సిరియాలో ప్రభుత్వ దళాలు డ్రూజ్ రెబల్ గ్రూపునకు మధ్య జరుగుతున్న ఘర్షణను ఆసరాగా చేసుకుని ఆ దేశ రాజధాని డమాస్కస్ పై ఇజ్రాయెల్ విరుచుకుపడింది. డ్రూజ్ గ్రూపునకు మద్దతు పేరుతో సిరియా రక్షణ శాఖ కార్యాలయం ప్రధాన ద్వారం వద్ద, అధ్యక్ష కార్యాలయానికి సమీపంలో బాంబుల వర్షం కురిపించింది. సిరియా సైనిక దళాల కాన్వాయ్ పైన బాంబులేసింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా మరో ముప్పై నాలుగు మంది గాయపడ్డారు. సిరియాలోని దక్షిణ ప్రాంత నగరం స్వెయిదాలో స్థానిక సున్నీ బెదోయిన్ గిరిజనులు, డ్రూజ్ వర్గాల మధ్య ఘర్షణలు తలెత్తాయి. రెండు వర్గాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన మరుసటి రోజే ఈ ఘర్షణలు చెలరేగాయి. సిరియా ప్రభుత్వ బలగాలు సున్నీ బెదోయిన్లకు మద్దతుగా డ్రూజ్ సభ్యులపై దాడులు జరిపాయి. అయితే డ్రూజ్కు మద్దతుగా ఇజ్రాయెల్ రంగంలోకి దిగడంతో వెంటనే రెండు వర్గాలు మళ్లీ కాల్పుల విరమణను ప్రకటించాయి. ఆదివారం నుంచి జరుగుతున్న ఈ ఘర్షణల్లో ఇప్పటి వరకు రెండు వందల యాభై మంది మృతి చెందారని బ్రిటన్ కేంద్రంగా పనిచేసే మానవ హక్కుల పరిశీలక సంస్థ వెల్లడించింది. ఈ నెల పదమూడున డ్రూజ్ తెగకు చెందిన కూరగాయల వ్యాపారిని కొందరు సాయుధులు దోచుకోవడంతో అది ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది.